పుట్టినరోజు శుభకార్యాల సందర్భంగా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు చేపట్టాలని రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ పేర్కొన్నారు.
శుభకార్యాల సందర్భంగా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు చేపట్టాలని రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ 38వ డివిజన్లో గాంధీనగర్లో ఎర్విన్పేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక భవనంలో జనసేన పార్టీ 39వ డివిజన్ ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాస్ జన్మదిన వేడుకల సందర్భంగా దిలీప్ విజన్ కేర్ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల కోసం శ్రీనివాస్ కంటి వైద్య శిబిరాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
ఉండవండి. అంటే ఆ కంపెనీ.
జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. శ్రీనివాస జన్మదిన వేడుకలను ప్రతి ఏడాది మెడికల్ క్యాంపులను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు శ్రీమన్నారాయణ, ఆట్ల సత్యనారాయణ, మెంటారావు, దారపు సతీష్, చీకట్ల శ్రీనివాసు, జాను తదితరులు పాల్గొన్నారు.
ఓకే. హై పవర్ ఉంటే, తక్కువ పవర్ ఉంటే, ఎక్కువ పవర్ ఉంటే దాంట్లో మేము ఇవ్వకూడదు.
సురేష్ గారు బాబు అట్లాగమ్మా ఒకసారి.
ఇది ఎవరిది? ఇది దీనికి సంబంధించిన టాబ్లెట్ ఇది.
మేడం, సురేష్ గారు ఎలా ఉన్నారు? కొంచెం వెనక్కండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన 38వ వార్డులో మన ఆకుల శ్రీనివాస్ గారు వారి యొక్క జన్మదిన సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంపు రన్ చేయటం చాలా ఆనందకరం, శుభసూచకం. ఎందుకంటే చాలామంది బర్త్డేలు అంటే కేకులు కోసుకొని సెలబ్రేట్ చేసుకొని ఎక్కడికో వెళ్తాం అలాంటివి చేస్తారు. ఈయన ఒక మంచి ఆలోచనతో ఇక్కడ ప్రజలందరికీ కూడా ఒకసారి టెస్టులన్నీ చేయించి వైద్య సదుపాయం అందించాలని ఒక దృక్పథంతో ఏదైతే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం ఏ విధంగా తాపత్రయపడుతున్నారో మెడికల్గా వాళ్ళకి చాలా చేరువగా అవ్వాలని ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రోజున శ్రీనివాసు ఇక్కడ పెట్టడం చాలా అభినందనీయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని వారి వారి జన్మదినం కానీ ఏమవుతుంది, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల యొక్క బర్త్డే వాటిల్లో కానివ్వండి, ఇటువంటి సేవా కార్యక్రమాలని పెట్టినట్టయితే మనం అందరికీ కూడా చేరువయ్యి ప్రతి ఒక్కరికి కూడా వైద్య సదుపాయాన్ని మనం అందించగలం. ఎందుకంటే ఈ రోజున అన్నిటికంటే ఖరీదైంది వైద్యం. ఎక్కడికి వెళ్ళినా ఈ రోజున టెస్టులు చేయాలంటే వేలు చేత్తో పట్టుకోవాల్సిన రోజులు వచ్చేసినాయి. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు వార్డుల్లో చేసి ఆ వార్డులో ఉన్న వాళ్ళందరినీ ఆరోగ్యవంతులు చేయాలని నేను మీ ఇలాంటి శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తులను అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరియు మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలకి వచ్చి మేము ముందున్నాము, ఇటువంటి మేము ముందు పబ్లిసిటీ చేసి ఇంకా అన్ని చోట్లలో ప్రజలకి స్ఫూర్తినిస్తామని చెప్పి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఇటువంటి క్యాంపులన్నీ కూడా మేము కూడా పార్టీ నాయకులు కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా మంచి మంచి ఇంకా పెద్ద క్యాంపుల్ని కండక్ట్ చేయడానికి ప్లాన్ చేసి అందరికీ మంచి వైద్య సదుపాయాలు అందించే విధంగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ, నేను మరొకసారి శ్రీనివాస్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆకుల శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా 38 వార్డులో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఇప్పుడే కాదండి, ఆయన ప్రతి ఇయర్ ఆయన బర్త్డేకి ప్రతిసారి ఇలాగే మెడికల్ క్యాంప్ పెట్టి ప్రతి ఒక్కరికి చూపించడం జరుగుతుంది. ప్రజల పట్ల ఆయనకున్న శ్రద్ధను బట్టి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తారండి ఎప్పుడూను. అంటే చాలామంది బర్త్డేకి కొన్ని కొన్ని వేస్ట్ పనులు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈయన ప్రతిసారి మెడికల్ క్యాంపు పెట్టి వార్డుల్లో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో దీనికి చాలామంది రావడం, చూపించుకోవడం, ఎక్కడెక్కడ డాక్టర్లు కూడా చాలామంది వచ్చారు.
వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ దీన్ని విజయవంతం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు బడేకృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సమితి కార్యదర్శిగా ఉన్నాను. మరి మా మిత్రులు ఆకుల శ్రీనివాసరావు గారు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నారు. ఆయన ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆకుల శ్రీనివాస గారు పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా అతను పార్టీకి ఎన్నో విశేషమైన సేవలు అందిస్తూ వస్తున్నారు. ప్రతి పుట్టినరోజు కూడా ఆయన మెడికల్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు, ఐ క్యాంపులు పెట్టుకుని ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఆయన ప్రతిరోజు దినాభివృద్ధి చెంది అతను వ్యాపారరీత్యా కానీ అలాగే పార్టీలో కూడా మంచి మంచి పదవులు అధిరోహించి భవిష్యత్తులో మంచి మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆకుల శ్రీనివాస్ గారు ఇలాగే ప్రతిరోజు ఈ జనసేన పార్టీలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, పార్టీని మరింత బలోపేతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ నెల 37 తారీఖున నా జన్మదిన సందర్భంగా సేమ్ అలాగే మెడికల్ క్యాంపు, I camp పెడతానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులందరూ కూడా ఆ కార్యక్రమం హాజరవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్తే అండి. నా పేరు జాహ్నవి, కాకినాడ జిల్లా, కాకినాడ సిటీ 37వ వార్డు. ఇప్పుడు స్థానిక 38వ వార్డులో ఆకుల శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా, ఏ పార్టీ నాయకులు చేయని విధంగా మా జనసేన పార్టీ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, వీర మహిళలు అవనివ్వండి, ఎవరి బర్త్డేస్ అయినా పెళ్లి రోజులైనా ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో అందరికీ కూడా స్థానిక వార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ అని, I camps అని, అలాగే వాళ్ళందరికీ వృద్ధాశ్రమాలకి భోజనాలని ఇలాంటివన్నీ ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మా సిటీ ఇన్ఛార్జు మరియు సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారు రావడం మాకు చాలా హర్షదాయకంగా ఉంది. ఈ రోజు నాడు ఈ ఆకుల శ్రీనివాస్ గారు జన్మదిన సంబంధంగా చేసిన ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క నాయకుడు కూడా మా జనసేన పార్టీ కార్యకర్తలు అవనివ్వండి అందరూ కూడా చేయాలని మేము పిలుపునిస్తూ జై జనసేన, జై హింద్.